హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు చిన్నపిల్లలకి ఇంట్లోనే హెయిర్ కట్ పార్లర్ లాగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇప్పుడు ఈ హెయిర్ కట్ చేస్తుంది పార్లర్లోనే అండి. సో ఇంట్లో కూడా ఇదే విధంగా ఎలా చేసుకోవాలనేది చాలా సింపుల్గా చాలా ఈజీగా మీరు ఈ వీడియో చూస్తూ కూడా చేసుకోవచ్చండి. ఈ పాప లుక్ ఫైనల్గా ఎలా ఉంటుందో చూద్దరు కానీ చాలా క్యూట్గా ఉంటుంది. ఇప్పుడు తన హెయిర్ చూడొచ్చు మీరు, చాలా డ్రైగా ఉంది. సో తినేనండి హెయిర్ కట్ చేస్తుంది, స్వప్న తిని పేరు. చాలా ప్రొఫెషనల్గా చాలా బాగా చేస్తుందన్నమాట. మనకి కూకట్పల్లి సరౌండర్లో ఉన్న వాళ్ళైతే మీరు ఎంచక్క ఇక్కడికి వచ్చి చేపించుకోవచ్చు, అలాగే ట్రైన్ కూడా అవ్వచ్చు. చాలా బాగా చేస్తారు, చాలా తక్కువ ఫీజుతో కూడా. మీకు ఎవరికైనా కావాలి అంటే ఏమైనా డౌట్లు ఉన్నా కామెంట్లో అడగొచ్చు అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా అర్థమవుతుందండి. తను అంత ప్రొఫెషనల్గా అంత ఈజీగా అర్థమయ్యేలాగా మనం చేసుకునేలాగా ఇంట్లోనే అంత బాగా చూపిస్తుందన్నమాట హెయిర్ కట్ అనేది. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే హెయిర్ మొత్తం కోమ్ చేసుకోవాలండి నీట్గా, ఎక్కడా చిక్కులు లేకుండా. ఆ తర్వాత వాటర్ అయితే స్ప్రే చేసుకొని నీట్గా వాటర్ స్ప్రే చేసుకుంటానే కోమ్ చేసుకోవాలి. చూసారు కదా ఇలాగా నీట్గా. అప్పుడు కింద ఫస్ట్ అయితే మనం హెయిర్ అనేది తనకి ఈక్వల్గా లేదనమాట. సో దాన్ని ఫస్ట్ మనం సమానంగా ఈక్వల్గా అనేది కట్ చేసుకోవాలి హెయిర్ని. చూసారు కదా స్టార్టింగ్లో. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం ఫ్రంట్ బేబీ కట్ పార్టీషన్ అనేది తీసుకోవాలండి. మిడిల్లో కరెక్ట్గా ఇలా పాపిటి తీసుకొని అడ్డంగా మనం ఆ పార్టీషన్ అనేది తీసుకోవాలి ఫ్రంట్. దాన్ని కూడా సమాంతరంగా కాకుండా సో అటు సైడ్కి కొంచెం ఇటు సైడ్కి కొంచెం హెయిర్ అనేది తీసేసి మిడిల్లో, అంటే మనకి ఇది baby layer haircut కాబట్టి ఫ్రంట్ అయితే బేబీ కట్ వస్తుందండి చక్కగా. అది కూడా స్టెప్స్ వారీగా వస్తుందన్నమాట. చూడొచ్చు మీరు, చాలా సింపుల్గా ఇదే విధంగా మన అంటే కొంచెం ఈ ప్రొఫెషనల్ తెలిసిన వాళ్ళైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు. తెలి తెలియని వాళ్ళైనా కానీ హెయిర్ కట్టు కొంచెం చేసేవాళ్ళు ఏంటంటే ఇలా చూసి కూడా చేసుకోవచ్చు అనమాట. పిల్లలకి ఈజీగానే ఇంట్లో మనకి డ్రయ్యరు, సిజరు, కోమ్స్ ఉంటే సరిపోతుంది చక్కగా. సో చూసారు కదా, ఇలా ఫస్ట్ మనం కొంచెం ముందు పార్టీషన్ హెయిర్ తీసుకున్నది రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి కొంచెం తీసేసిన తర్వాత మిడిల్లో మనం ఇలా కొంచెం అయితే కట్ చేసుకోవాలండి. చూడొచ్చు మీరు. ఆ తర్వాత దాన్ని మనం బేబీ కట్ అనేది ఎక్కడికి వరకు అయితే కావాలి, వాళ్ళు మనకి ఎక్కడి వరకు అయితే కావాలి అని చెప్పారో అంతవరకు మనం ఇలా చక్కగా స్ట్రైట్గా అనేది చేసేసుకోవాలండి. ఆ తర్వాత మిగతా హెయిర్ ఇటు సైడ్ రైట్ సైడ్కి మొత్తం ఇలా కోమ్ చేసేసుకొని, అంటే మనం హెయిర్ లీవ్ చేసుకున్నా కానీ ఇది మనకి త్రీ స్టైల్స్గా ఉంటుందండి. బేబీ కట్, అలాగే feather cut, next layer cut అనమాట. ఇలా త్రీ టైప్స్గా మనం ఇది వేసుకునేలాగా స్వప్న అయితే చేసిందనమాట. చాలా బాగా అనిపించింది నాకు, నేను ఫస్ట్ టైం చూశాను.
చాలా మంచిగా అనిపించింది. పిల్లలకి ఇలాంటి హెయిర్ స్టైల్స్ చాలా క్యూట్గా ఉంటాయి అన్నమాట, చిన్న చిన్న పిల్లలకి. ఆ పాప కూడా చాలా క్యూట్ ఉండే ఆ హెయిర్ కట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత. సో చూసారు కదా, నెక్స్ట్ ఇటు సైడ్ ఎలా అయితే చేశారో లెఫ్ట్ సైడ్ కూడా సేమ్ అలాగే కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ అయితే బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ కూడా త్రీ ఫోర్ పార్టీషన్స్గా హెయిర్ కొంచెం కొంచెంగా తీసుకోవాలి. దాన్ని మంచిగా కోమ్ చేసుకుంటూ చూసారు కదా, ఇలా రెండు ఫింగర్స్ మధ్యలో పెట్టుకొని మనకి లేయర్ వచ్చేలాగా ఇలా క్రాస్గా కట్ చేయాలండి. మనకి ఎప్పుడైనా లేయర్ కట్ కానీ స్టెప్ కట్ చేసేటప్పుడు మిడిల్ ఫింగర్ అలాగే స్ట్రైట్ ఫింగర్ మధ్యలో ఆ హెయిర్ని తీసుకొని అది మనం ఇలా క్రాస్గా కట్ చేస్తే అప్పుడు ఆ హెయిర్ కట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో చూసారు కదా, ఇలా అనమాట. కొంచెం కొంచెం పార్టీషన్స్గా తీసుకొని కొంచెం తక్కువ కొంచెం ఎక్కువగా మనం కట్ చేసుకోవడం వల్ల ఆ లేయర్ అనేది కొంచెం ముందుకి ఈ షోల్డర్ మీద పడుతూ బ్యాక్ సైడ్ కొంచెం కిందికి ఉంటూ ఉంటుంది. అలాగే ఈ పాప హెయిర్ లెంత్ ఏంటంటే కొంచెమే ఉందండి, దాన్ని ఎక్కడా తగ్గకుండా తిను అంటే మరి పొట్టిగా అవ్వకుండా అలా అని చెప్పి హెయిర్ కట్ షేప్ కరెక్ట్గా వచ్చేలా చాలా బాగా చేసిందనమాట. చూసారు కదా, అంత చిన్న హెయిర్ ఉన్నా కానీ బాగా డ్రైగా ఉండే, అందుకని బాగా చిక్కు పడుతూ ఉంది పాప హెయిరు. చూసారు కదండి, మంచి లేయర్ వచ్చింది, హెయిర్ లెంత్ ఎక్కడా తగ్గకుండా. ఇంకోటి తనకి హెయిరు గ్రోత్ అనేది తక్కువ ఉందన్నమాట, థిక్గా లేదు, చాలా పల్చగా ఉంది. ఇలా పల్చగా ఉన్న వాళ్ళకి ఇలాంటి హెయిర్ కట్స్ చేపిస్తే పిల్లలకి వాళ్ళ ఫేస్కి తగ్గట్టు మంచిగా గుబురుగా బాగుంటుందన్నమాట హెయిర్ అనేది. చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఫైనల్గా ఏమైందంటే మొత్తం చేసిన తర్వాత మళ్ళీ మేము ఒకసారి దువ్వేసి పాపకి ఫ్రంట్ చాలా పలుచగా ఉండే బేబీ కట్ అనేది పర్ఫెక్ట్గా కనిపించలేదు అని చెప్పాము. తర్వాత స్వప్న మళ్ళీ కొంచెం హెయిర్ ఫ్రంట్కి వేసేసి ఇప్పుడు థిక్గా బేబీ కట్ అనేది ఫ్రంట్ అయితే చేసింది. చూడొచ్చు మీరు, చాలా బాగుంది. బేబీ కట్ ప్లస్ మనకి లేయరు ఫెదర్ మూడు వచ్చేలాగా ఉందన్నమాట హెయిర్ కట్. చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. ఫైనల్గా హెయిర్ కట్ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు మనం ఇలా రౌండ్గా ఉండే కోమ్ తీసుకొని డ్రయర్ పెట్టుకోవడం వల్ల మనకి ఆ షేప్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. మీరు పార్లర్లో ఈ హెయిర్ కట్ చేయించుకున్నా కానీ మనం ఇంట్లో పిల్లలకి హెడ్ బాత్ చేసిన తర్వాత ఇలా కొంచెం డ్రయర్ పెట్టి ఇలా రౌండ్ కోమ్తో చేయడం వల్ల మనకి ఆ షేప్ అనేది ఇలా రౌండ్గా వచ్చి బేబీకి లీవ్ చేసినప్పుడు హెయిర్ చాలా బాగుంటుందండి. అంటే పిల్లలనే కాదు, మనకైనా పెద్దవాళ్ళకైనా కానీ ఆ షేప్ తెలియాలి అంటే మనం ఈ కోమ్ తోటి అలా డ్రైయర్ పెట్టుకోవడం వల్లే మనకి ఆ షేప్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుందన్నమాట. సో చూశారు కదండి ఎంత చక్కగా వచ్చిందంటే, వచ్చినప్పుడు ఆ పాప హెయిరు చూడ్డానికి చిన్నగానే ఉండే కానీ చాలా డ్రైగా చాలా ఇదిగా ఉంది, ఊరికే చిక్కుపడుతూ ఉండే. ఫైనల్గా చూశారు కదా ఎంత క్యూట్గా వచ్చింది కదా. వాళ్ళ మమ్మీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. మంచిగా అంటే ఫైనల్గా కటింగ్ అయితే చాలా బాగా అనిపించింది. దగ్గరే ఉండి చూశాను నేను కూడా, నాకు చాలా బాగా అనిపించింది అనమాట. సో కూకట్పల్లి సరౌండర్లో ఎవరైనా ఉంటే మాత్రం మీరు కామెంట్ చేయొచ్చండి. నేర్చుకోవాలనుకున్నా కానీ లేదు చేయించుకోవాలనుకున్నా కానీ చాలా బాగా చేస్తారు, చాలా బాగా అర్థమయ్యేలాగా చూపిస్తారనమాట. సో చూసారు కదా, ఫైనల్గా బేబీకి అయితే ఇలా వచ్చిందనమాట హెయిర్ కట్. వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.